నా పేరు Telugu Eranna, senior journalist. Journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఛానల్ను ఆదరించాలని కోరుతున్నాను. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో అల్లూరి జిల్లా మారేడుమిల్లి అడవుల్లో కేంద్ర కమిటీ సభ్యులు పీడబ్ల్యూజీ ఆర్మీ కమాండర్ హిడ్మా బూటకపు ఎన్కౌంటర్లో మృతి చెందినట్లు అధికారికంగా రాష్ట్ర ఇంటెలిజెన్స్ అధికారి అడ్డా లడ్డా, అలాగే ఇతర పోలీస్ అధికారులు ప్రకటించడంతో నిజంగా మావోయిస్టు పార్టీకి ఎదురులేని దెబ్బ అని చెప్పాలి. అలాగే మార్క్సిస్టు పార్టీ అభిమానుల్లో కూడా తీవ్రమైనటువంటి ఆవేదన మిగిలింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన కగార్ ఆపరేషన్ రక్తదాహానికి హిడ్మా ఈరోజు బలైపోయినటువంటి అమరవీరుడు. ఆయనతో పాటు ఆయన భార్య హేమ, మరో నలుగురు కూడా ఈ ఎన్కౌంటర్లో అసువులు బాచడం జరిగింది. ఈ ఎన్కౌంటర్ను పోలీసు భాషలో ఎన్కౌంటర్ అంటున్నా ఇది ఒక బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి ఇప్పటికే పౌర సంఘాల నాయకులు ప్రకటించారు. నిజంగా ఇది బూటకపు ఎన్కౌంటర్ అనే స్పష్టంగా వెల్లడవుతుంది. ఎందుకంటే ఒకవైపు మారేడుమల్లిలో అడవుల్లో హిడ్మాను, ఆయన భార్య హేమాను, ఆ తర్వాత మరో నలుగురిని పోలీసులు, కేంద్ర భద్రతా దళాలు, ఆక్టోపస్ దళాలు, అలాగే ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా పోలీసుల సంయుక్త ఆధ్వర్యంలోనే ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగింది. వాటితో పాటు ఇదే రోజే విజయవాడ, ఏలూరు, కాకినాడ ప్రాంతాల్లో ఉన్నటువంటి తలదాచుకుంటున్నటువంటి నలభై ఒక్క మంది మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేయడం కూడా జరగడం చూస్తుంటే పోలీసులకు పార్టీలో ఉన్నటువంటి వారే లీకులు ఇచ్చి ఈ విధంగా హిడ్మాను పొట్టన పెట్టుకున్నట్లు కూడా అక్షర సత్యం అని చెప్పాలి. పౌర హక్కుల సంఘం నాయకులు చంద్రశేఖర్, చిట్టిబాబు ఒక ప్రకటన చేస్తూ హిడ్మా సహచరుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇచ్చిన సమాచారంతోనే ఒక దగ్గర రక్షణ పొందుతున్నటువంటి హిడ్మాను మరో ఐదు మందిని అదుపులోకి తీసుకొని బూటకపు ఎన్కౌంటర్ ద్వారా చంపినట్లు కూడా వారు ప్రకటించారు. ఇందులో మనం ఒక రకంగా విశ్లేషణ చేస్తే కృష్ణా జిల్లా ఎస్పీ మాటల్లోనే ఇది బూటకపు ఎన్కౌంటర్ అని స్పష్టమవుతుంది. తమకు విజయవాడలో ముప్పై ఒక్క మంది మావోలు ఒక ఇంట్లో ఉన్నట్లు సమాచారం రెండు మూడు రోజుల క్రితమే అందిందని స్పష్టం చేశారు. కాబట్టి హిడ్మా కూడా ఇక్కడి నుండే అదుపులోకి తీసుకుని ఆయనను హింసించి చంపి ఉంటారన్న వాదన కూడా ఈ రెండు కలిపి చూస్తే అర్థమవుతుంది. అలాగే పిడబ్ల్యూజీ కేంద్రంలో కేంద్ర పార్టీ కార్యదర్శి దేవాజ్కి ఉన్నటువంటి తొమ్మిది మంది అంగరక్షకులకు కూడా అదుపులోకి తీసుకున్నారు. దేవ్జీని కూడా దాదాపుగా అరెస్టు చేసినట్లు కూడా పోలీసుల మాటల్లోనే స్పష్టమవుతుంది. కాబట్టి కేంద్ర పార్టీ కార్యదర్శి దేవ్జీ అలియాస్ తిరుపతిని కూడా పోలీసులు వాళ్ళ విచారణలో విచారించి మళ్ళా ఎన్కౌంటర్ చేస్తారో లేదా కోర్టులో హాజరుపరుస్తారో ఇంకా తెలియని స్థితి ఉంది. వాళ్ళ రక్షణ వాళ్ళు తొమ్మిది మంది అరెస్ట్ అయినప్పుడు ఖచ్చితంగా దేవ్జీ కూడా పోలీసులు అరెస్టు చేసి ఉంటారన్నటువంటిదే నా విశ్లేషణలో నా అభిప్రాయాన్ని వెల్లడి చేస్తున్నా. ఒకవేళ దేవ్జీ పోలీసుల బారి నుండి తప్పించుకుని ఉంటే మంచిదే, కానీ పోలీసులు అరెస్టు చేసి ఉంటే వెంటనే బయటికి వెల్ల వెల్లడి చేయాల్సిన బాధ్యత వారిపై ఉంది. ఒక్కసారిగా ఇంతమంది మావోలు, సాయుధ దళాలు ఇవాళ వాళ్ళ పోలీసులకు చిక్కడం యాదృచ్ఛికం కాదు. పోలీసులకు దొరికిన సమాచారం మేరకే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఒప్పందించటం వల్లనే ఇవాళ హిడ్మాను హతమార్చారు. నిజంగా అంతేకాకుండా నలభై ఒక్క మందిని అరెస్టు చేయగలిగినారంటే పార్టీలో ఉన్నటువంటి ఇంకా ద్రోహులు ఇంకా ఉన్నారని చెప్పాలి. లేదా పార్టీలో ఉంటూనే లొంగిపోయినటువంటి నక్సలైట్లకు సమాచారం అందించి హిడ్మాను చంపి ఉంటారన్నటువంటి అనుమానాలు కూడా ఈ ఎన్కౌంటర్లోనూ అరెస్టు చేసిన మావోయిస్టుల ద్వారా విధానం ద్వారా మనకు బాగా స్పష్టంగా కనిపిస్తుంది. కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆ తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఇంకా రక్తదాహం తీరలేదు. హిడ్మా ఒక గిరిజనుడు, అంతేకాదు చిన్న వయసులోనే తన తండ్రిని ఎన్కౌంటర్లోనే పోగొట్టుకున్నాడు. తొమ్మిదవ తరగతి వరకు చదివినటువంటి హిడ్మా ఆ తర్వాత పోరుబాట పట్టి సంప్రదాయబద్ధంగా గొండు భాష మాత్రమే మాట్లాడే హిడ్మా పార్టీలోనే చదువుకొని ఆ తర్వాత ఓరియా, హిందీ, తెలుగు భాషలను కూడా నేర్చుకున్నటువంటి చరిత్ర ఉంది. అంతేకాకుండా కేంద్రంలో ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేశామని బీజేపీ నేతలు గుండె బాదుకుంటూ చెప్తున్నారు. మరి అదే గిరిజనుడు అయినటువంటి హిడ్మాను దొరికినప్పటికి కూడా అతి కిరాతకంగా మారేడుమల్లి అడవుల్లో చంపడం రాజ్యాంగం ఎలా అమలు చేస్తున్నారో మనకు స్పష్టమవుతుంది. నేను ప్రజలకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. మావోయిస్టులు బట్టలు వేసుకోలేని ఆచారంలో ఉన్నటువంటి అడవి బిడ్డలకు దుస్తులు వేసుకోవడం నేర్పించారు, చదువులు నేర్పించారు. ఆ తర్వాత పోడు వ్యవసాయం కాదని నాట్లు వేయడం నేర్పించారు. ఈరోజు జనధన్ సర్కార్ అటవీ ప్రాంతంలో ఉండటం వల్ల కొన్ని వందల కంపెనీలకు ఆహారం ఉత్పత్తి చేసే స్థాయిలో ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గిరిజనులు ఉన్నారని చెప్పి అనేక వార్తలు మనం వింటూనే ఉన్నాం. అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టిలో ద్రోహులుగా ఉన్నటువంటి మావోలను ప్రాణాలతో చిక్కినా లేదా సమాచారము అందుకొని అరెస్టు చేసినా కాల్చి చంపుతున్నారు. ప్రజలకు విద్య నేర్పి వారికి విద్యాబుద్ధులు నేర్పించి సంస్కృతి సంప్రదాయాలు నేర్పించినటువంటి మావోలను చంపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అదే రసాయనిక ఆయుధాలతో ఢిల్లీలో బాంబులు పెట్టిన వారిని, విమానాలను హైజాక్ చేసిన వారిని, ఎంతోమందిని చంపినటువంటి జైషే మహమ్మద్ నాయకుడిని విమానం హైజాక్ చేసిన తర్వాత విడుదల చేశారు. మరి మావోలనేమో చంపుతున్నారు. అలాగే ఇటీవల ఢిల్లీలో ఉగ్రవాదులు బాంబులు పెట్టి రసాయనిక ఆధున ఆయుధాలతో పదహైదు మంది ప్రజల ప్రాణాలను బలుకొని ముప్పై రెండు మందిని గాయపరిచినటువంటి ఉగ్రవాద ముష్కరులను మాత్రం చట్టబద్ధంగా అరెస్టు చేయడం ఏమిటని ప్రజలు ఆలోచిస్తున్నారన్నటువంటి విషయాన్ని కేంద్రం కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఏ నాయకునికి కూడా ఎల్లప్పుడూ తన రాజ్యమే చెల్లుతుందని, తన మాటే వేదవాక్కని, తను చెప్పిందే శాసనమని అనుకుంటే అది పొరపాటు. ఎన్నో మార్పులు తెచ్చినటువంటి, రాష్ట్రంలో ఎన్నో కొత్త విధానాలను ప్రవేశపెట్టినటువంటి ఎన్టీ రామారావును కూడా ప్రజలు ఓడించారు. అలాగే విజన్ ఉన్న నాయకుడని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడును కూడా రెండుసార్లు ప్రజలు ఓడించారు. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కు పోయిన ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కలేనటువంటి పరిస్థితి. అంతేకాదు, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పుడు తెలుగుదేశము, వైకాపా, నితీష్ కుమార్ దయ వల్ల బతుకుతుందన్నటువంటిది గ్రహించాలి. ఒకప్పుడు పూర్తి మెజార్టీతో చేసినటువంటి అనేక చట్టాలు బీజేపీ చేసిన చట్టాల వల్ల ఇవాళ ఉగ్రవాదం ఈ దశకు చేరింది. అది ఇంకోసారి విశ్లేషిస్తాం. ఈరోజు ప్రజల కోసం పనిచేసినటువంటి మావోయిస్టులను అంతం చేయాలని సైన్యాన్ని దింపడం చాలా శోచనీయమైనటువంటి విషయం. మావోలు కూడా బయట ఉన్నటువంటి విషయాలు పసిగట్టలేకపోవడం, ఈ ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఒరిస్సా సరిహద్దుల్లోనే ఇంకా ఉండడం అన్నటువంటిది తప్పు ఎత్తుగడ అని నేను చెప్పక తప్పదు. కాబట్టి ఇప్పటికే మావోలు బయటికి వచ్చి ఇతర ప్రాంతాల్లో తలదాచుకుంటున్నప్పటికీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఇంకా విద్రోహులు ఇచ్చినటువంటి సమాచారంతో మావోలను మట్టబెట్టుతు మట్టు పెట్టుతున్నారు.
కాబట్టి ప్రభుత్వం ఈ రక్తదాహాన్ని వదలాలి. యుద్ధం చేసినటువంటి ప్రజలతో ప్రజలను బలికొన్నటువంటి పాకిస్తాన్తో ఎన్నో మార్లు బీజేపీ ప్రభుత్వం చర్చలు జరిపినటువంటి విషయాన్ని మరవరాదు. అంతేకాదు, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనం ఢిల్లీ నుంచి లాహోర్కు బస్సు నడిపాం. తీరా బస్సు నడిపినటువంటి నెల రోజుల్లోనే మన పైన ఢిల్లీలోనే మహారాష్ట్రలో అనేక మందిని పొట్టన పెట్టుకుంది. అంతెందుకు, బొంబాయి పేలుల్లో బొంబాయి ప్రజలను మొత్తం నాశనం చేసినటువంటి, చంపినటువంటి పాకిస్తానీ ఉగ్రవాది కసబ్ను అరెస్టు చేసి బాగా జైళ్ళలో అల్లుడిని మేపినట్లు మేపి చట్ట ప్రకారం శిక్షించారు. కానీ మావోలని ఈ విధంగా చంపడం అన్నటువంటిది రాజ్యాంగ విరుద్ధం. లొంగిపోయినటువంటి నక్సలైట్లు కూడా, ఆయుధాలతో లొంగిపోయినటువంటి నక్సలైట్లు కూడా ఆలోచించాలి. మీకేమో రాజ్యాంగాన్ని చేతిలో పెడుతున్నారు, కానీ మీతో కలిసి మెలిసి అడవుల్లో కష్టాలు పడినటువంటి వారిని, మీ సోదరుల్ని నరమేధం చేస్తున్నారు. మీరు అనుకున్నట్టు లొంగిపోయి ఆయుధాలతో లొంగిపోయిన నాయకులు ఫోన్ నంబర్లు ఇస్తున్నారు, బయట ఏదో పార్టీ చేస్తామా, పార్టీలు పెట్టుకుంటాము, ప్రజల కోసం పనిచేస్తున్నామని. అది కుదరదు. ఇవాళ రాజకీయం పూర్తిగా డబ్బుమయమైంది. రాజకీయ పార్టీలే కాదు, ప్రజలు కూడా మొత్తం కూడా డబ్బుమయంతోనే పనిచేస్తున్నారు. నమ్మకమైన నాయకులు, నమ్మకమైనటువంటి కార్యకర్తలు ఏ పార్టీలో లేరు, లేరు, లేరు అని చెప్పి నేను గంటపథంగా చెప్తున్నా. కాబట్టి ఇప్పటికైనా కగార్ పేరుతో చేస్తున్నటువంటి రక్త తర్పణం, రక్తదాహం పక్కన పెట్టి ప్రధానమంత్రి అలాగే అమిత్ షాలు మావోలతో అవసరం అనుకుంటే చర్చలు జరిపి మీరు కోరుకున్నటువంటి వారంతా కూడా, మీరు గురిపెట్టిన వారంతా కూడా ఇవాళ మట్టు పెట్టేశారు. రేపో మాపో మీ ఆధీనంలో నుండి తిప్పరి తిరుపతిని కూడా మట్ట పెడతారో లేకపోతే కోర్టులో హాజరుపరుస్తారో లేదో లొంగ లొంగుపాట పట్టిస్తారో తెలియదు, కానీ అందరూ లొంగిపోయారు. ఇక మిగిలింది ఒకే ఒకడు గణపతి మాత్రమే.
కాబట్టి ఇప్పటికైనా మీరు గెలిచారనుకునే దాంట్లో ఉన్నారు, కానీ మావోయిజం కానీ, కమ్యూనిజం కానీ, మార్క్సిజం కానీ, లెనినిజం కానీ ఏది కూడా వ్యక్తులపైన ఆధారపడినటువంటిది కాదు. అది ఒక సిద్ధాంతపరమైనటువంటి ఒక ప్రక్రియ, సిద్ధాంతంతో కూడుకున్నటువంటి విధానం అది. కాబట్టి ఈ విధానాన్ని మీరు ఎప్పుడూ మార్చలేరు. అమెరికాలోనే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి మేయర్గా గెలిచి ట్రంప్కే దడ పుట్టించాడు అన్నటువంటిది ఇప్పటికైనా గ్రహించి, మావోళ్ళు దొరికితే కోర్టులో హాజరు పెట్టండి, లే లొంగిపోతే ప్రజల ముందు పెట్టండి, లేదు ఇంకా మీరు దాహం తీర్చుకోవాలనుకుంటే అది సాధ్యం కాదు. ఇక మిగిలింది కూడా మీ దృష్టిలోను కూడా ఎవరు లేరు. కాబట్టి ఇప్పటికైనా చర్చలు జరిపి మిగిలినటువంటి అటవిక ప్రజలను కూడా, అడవి బిడ్డలందరినీ కూడా బయటకు తీసుకుని వచ్చి వారితో చర్చలు జరిపి, చర్చలు ఒక్కసారి కాకుంటే పదిసార్లు జరిపి మావోయిస్టులను మీ చర్చల ద్వారా వారి అభిప్రాయాలను మార్చి వారు అడవి నుండి బయటకు వచ్చే విధంగా కేంద్రం చర్యలు తీసుకుంటేనే అది రాజ్యాంగబద్ధమైన విధానం అని చెప్పాలి తప్ప, ఈ విధంగా రోజుకొక నరమేధాన్ని మీరు కొన్ని వందల మందిని కొన్ని వందల క్యాంపులు తీసే దించారు. ఛత్తీస్గఢ్ మొత్తం రాష్ట్రం అంతా పోలీస్ రాజ్యం ఉంది. అయినా అయినా మీరు గుర్తుంచుకోవాలి, అయినప్పటికీ కూడా అమరావతిలో తేలారు మా వాళ్ళు, ఆ తర్వాత ఏలూరులో తేలారు, కాకినాడలో తేలారు. అంటే మీ సైన్యము, మీ పోలీసులు అడవి జల్లెడ పట్టడం పట్టినా కూడా మావోలను అంతం చేయడం కాదు. ఇది చర్చల ద్వారానే మీరు తీసుకురావాలా మార్పు వాళ్ళ దాంట్లో. అప్పుడే ఇది వీరుడు అన్నటువంటి హిడ్మాను మీరు మర్చిపోయినా కూడా అడవి బిడ్డలు మాత్రం మర్చిపోరు. ఒకవేళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోయినటువంటి వాళ్ళు నాయకులు చనిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అడవి బిడ్డలు తిరుగుబాటు చేస్తారు, అడవి బిడ్డలే జెండాలు పడతారు. ఇది వాస్తవము. వారే మావోయిస్టులను, మావోయిజాన్ని రక్షించుకుంటారు. ఇది సత్యం. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు రక్తదాహం మానుకొని వారితో చర్చలు జరిపి మార్పు తీసుకుని వస్తేనే మనకు మేలు జరుగుతుంది. దేశానికి కూడా వాళ్ళ సలహాలు సూచనలు అందుబాటులోకి వస్తాయి. అడవిలోనే జనధన సర్కార్ చేసినటువంటి మావోలు నిజంగా చర్చల ద్వారా మీరు ఒప్పించి బయటికి తెస్తే సమాజానికి కూడా వారు ఎంతో ఉపయోగపడతారని చెప్పి చెబుతూ నేను ముగిస్తున్నా. నా పేరు తెలుగు Eranna, senior journalist, Adoni.